అస్త్రం వాడిన గత బీఆర్ఎస్ సర్కారు. సినిమా వాళ్ళు, ఇండస్ట్రియలిస్టులు, బంధువులపైన ప్రయోగం, విచారణలో విస్తుపోయే నిజాలు అంటూ బీఆర్ఎస్కు ఎలక్టోరల్ బాండ్స్ నిధుల వెనుక ఫోన్ ట్యాపింగే, ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారంలోనూ ఇదే కదా. నాటి ప్రభుత్వ పెద్దల నుంచి ప్రభాకర్ రావుకు టార్గెటెడ్ ఫోన్ నెంబర్లు, ఆయన నుంచి praneethrao టీంకు చేరవేత. అట్లా వచ్చిన ఫోన్ నెంబర్లను ట్యాప్ చేసిన 30 మంది టీం, IT company పేరుతో ఫోన్ ట్యాపింగ్ సాఫ్ట్వేర్ కొనుగోలు, ప్రత్యర్థుల ఇండ్లకు 200 మీటర్ల దూరంలో అమెరికా అంటూ ఇగో పై వాళ్ళ నుంచి praneethrao టీంకు ఫోన్ నెంబర్లు. మాజీ DSP Praneeth Rao special operation target SOT చీఫ్గా పనిచేశాడు. అయితే ఎవరి ఫోన్లను ట్యాప్ చేయాలో వాళ్ళ ఫోన్ నెంబర్లు నాటి ప్రభుత్వ పెద్దల నుంచి ప్రభాకర్ రావు ద్వారా 30 మంది సభ్యుల praneethrao టీంకు చేరేవి. ప్రతిపక్షాలు, వ్యాపారస్తులు, ప్రైవేటు వ్యక్తులతో పాటు సొంత పార్టీలోని కొందరు నేతల ఫోన్ నెంబర్లు కూడా ఇందులో ఉండేవి. అంతేకాదు, వివిధ రంగాలకు చెందిన పలువురు మహిళల ఫోన్ నెంబర్ సైతం ఈ టీం వద్దకు వచ్చేవంటూ దీంట్లో సినిమా వాళ్ళు, ఇండస్ట్రియలిస్టులు అండ్ బంధువుల పైన కూడా ప్రయోగించారు. బంధువులు కూడా ఎవరెవరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఆ మాట్లాడినప్పుడు వాళ్ళ కన్వర్జేషన్ పైన నిఘా పెట్టడానికి ప్రయత్నం చేశారు. అంటే ఎక్కడైనా వాళ్ళు ఏదైనా ప్రయత్నం చేస్తున్నారంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి విషయాలలో ఎక్కడైనా తలదూరుస్తున్నారని తెలుసుకోవడంతో పాటు వాళ్ళపైన నిఘా పెట్టడానికి ప్రయత్నం చేశారు. ఇగో విచారణలో విస్తుపోయే నిజాలట. ఫోన్ ట్యాపింగ్ను గత బీఆర్ఎస్ సర్కారు తిరుగులేని ఆయుధంగా వాడుకున్నట్టు తేలింది. ప్రతిపక్షాలతో పాటు స్వపక్షం పైన ఈ అస్త్రాన్ని ప్రయోగించినట్లు బయటపడింది. Cinema, pharma, real estate, IT రంగాల ప్రముఖుల కాల్స్ను కూడా రికార్డు చేసినట్టు వెల్లడైంది. బంధువులను కూడా వదలలేని విచారణలో వెలుగు చూసింది. పారిశ్రామికవేత్తల కాల్స్ను రికార్డు చేసి వాళ్ళకే వాటిని తిరిగి పంపి బ్లాక్మెయిల్ చేశారని, అట్లా బ్లాక్మెయిల్ చేసి నాడు బీఆర్ఎస్ కోట్లాది రూపాయల నిధులను ఎలక్టోరల్ బాండ్స్ ద్వారా రాబట్టుకున్నట్లు పోలీసులు గుర్తించారు. ఫోన్ ట్యాపింగ్లో పాలు పంచుకున్న ఆఫీసర్లు కూడా తమ సొంత ప్రయోజనాలకు ఆ టెక్నాలజీని వాడుకొని ప్రైవేట్ వ్యక్తుల నుంచి డబ్బులు గుంజినట్లు సమాచారం. ప్రభుత్వ పెద్దలే ఇట్లాంటి పనులు చేపిస్తున్నప్పుడు, ప్రభుత్వ పెద్దలే దీన్ని ప్రోత్సహించినాక ఇంకా వాళ్ళు కూడా ఏమవుతుంది, మా బాసులే చెప్పారు చేస్తున్నా కాబట్టి ఈ పని నేను కూడా చేసుకోవచ్చు అని వాళ్ళకి సంబంధించినటువంటి సొంత పనులు ఏవైతే ఉంటాయో వాటిని కూడా చక్కబెట్టుకున్నారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కీలక పాత్ర పోషించిన ఎస్ఐబి మాజీ అధికారులు praneethrao, భుజంగరావు, తిరుపతన్న విచారణలో విస్తుపోయే నిజాలు బయటపడుతున్నాయి. కేసులో ఏవన్గా ఉన్న నాటి ఇంటెలిజెన్స్ చీఫ్ ప్రభాకర్ రావును అరెస్ట్ చేస్తే ఇంకా అనేక విషయాలు వెలుగు చూస్తాయని దర్యాప్తు అధికారులు భావిస్తున్నారంటూ మొత్తానికి ప్రభాకర్ రావు చీఫ్గా పనిచేసినటువంటి ప్రభాకర్ రావు మొత్తం ఇదంతా కూడా నడిపించిండు. సో తనని పట్టుకొని అరెస్ట్ చేస్తే, అంటే తనకు యాక్చువల్గా క్యాన్సర్ ట్రీట్మెంట్ కోసం ఇప్పుడు అమెరికాలోనో ఇక్కడ ఫారెన్లో ఉన్నట్టుగా చెప్పిండ్రు కదా. సో దేశం వదిలిపోయిండు అన్నారు, కానీ ఆయన క్యాన్సర్ ట్రీట్మెంట్ కోసం ఆయన ట్వీట్ చేసినట్టు చూసినాం. సో ఈయన బయటకు వస్తే డెఫినెట్గా ఈయన వెనకాల ఎవరైతే చేపించిండ్రో, ఎవరెవరు ఉన్నారో వాళ్ళంతా కూడా బయటకు వస్తారు. ఇజ్రాయిల్లో సాఫ్ట్వేర్ కొని praneethrao విచారణలో మరో కొత్త కోణం వెలుగులోకి వచ్చింది. ఫోన్ ట్యాపింగ్ కోసం రవిపాల్ అనే వ్యక్తి ద్వారా ఇజ్రాయెల్ నుంచి సాఫ్ట్వేర్ను కొనుగోలు చేసినట్టు వెల్లడైంది. రవిపాల్కు చెందిన IT company పేరుతో ట్యాపింగ్ పరికరాలు, అత్యాధునిక సాఫ్ట్వేర్ను దిగుమతి చేసుకున్నారని, ఇందుకు ఎస్ఐబి ద్వారానే చెల్లింపులు జరిగినట్టు తెలిసింది. ఇట్లా కొన్న ట్యాపింగ్ పరికరాలను ప్రతిపక్ష నేతలు, ప్రైవేటు వ్యక్తుల ఇండ్ల పరిసరాల్లో 200 మీటర్ల దూరంలో రవిపాల్ టీం ఇన్స్టాల్ చేసిందని పోలీసులు గుర్తించారు. ఆయనను విచారించేందుకు పోలీసులు ఏర్పాటు చేస్తున్నారు. కాగా ఫోన్ ట్యాపింగ్ కేసులో అరెస్ట్ అయిన భుజంగరావు, తిరుపతి అన్నను కస్టడీకి తీసుకునేందుకు మంగళవారం కోర్టులో పిటిషన్ దాఖలు చేయనున్నారంటూ అది. ఈ దొంగలంతా ఎవరెవరో బయటకు వచ్చేస్తారు అతి త్వరలో, పెద్ద టైం ఏం పట్టదు. ఇక లోక్సభ ఎన్నికలకు kcr ఫ్యామిలీ దూరం అంటూ టీఆర్ఎస్ ఆవిర్భావం తర్వాత ఇదే తొలిసారి. 2004, 9 లోక్సభ ఎన్నికల్లో kcr పోటీ, 14, 19 పార్లమెంట్లో ఎలక్షన్ బరిలో kavitha, 2024 లిస్టులో కనిపించని ఇద్దరు పేర్లంటూ జరిగిన 4 సార్లు జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలలో, అంటే బీఆర్ఎస్ ఆవిర్భావం తర్వాత టీఆర్ఎస్ 2001లో పెట్టారు కదా, అప్పటి నుంచి ఇప్పటి వరకు 2004, 2009లో స్వయంగా kcr పోటీ చేసిండు. 2014, 19లో kavitha పార్లమెంటు నిజామాబాద్ పార్లమెంట్ నుంచి పోటీ చేస్తే 14లో గెలిచింది, 19లో ఓడిపోయింది అరవింద్ చేతిలో. అయితే 2024 లిస్టులో మాత్రం ఇద్దరు పేర్లు కనిపించలేవు. సో ఆ కుటుంబం దూరంగా ఉందని చెప్పడానికి ఈ వార్త మనం మొన్న కూడా చూసినాం, సేమ్ అదే మళ్ళీ కంటిన్యూ చేసిరు. సీఎం revanthreddy సోమవారం హైదరాబాద్లోని తన నివాసంలో ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి హోలీ వేడుకలు జరుపుకున్నారు. తన మనుమడు రేయాన్ష్పై రంగులు చల్లుతూ ఉత్సాహంగా గడిపారంటూ ముఖ్యమంత్రి 100 రోజుల పరిపాలన తర్వాత కొంచెం టైం చిక్కించుకొని ఆ టైంలో కుటుంబానికి ఇచ్చినట్టుగా మనం నిన్న సోషల్ మీడియాలో కూడా విపరీతంగా మా revanthreddy సార్ ఇక మన్మన్తో ఆట ఆడుతుంటని చాలామంది షేర్ చేసుకుంటుంటే, లేకపోతే వాళ్ళు స్టేటస్లు పెట్టుకుంటే చూసినాం మనము, అదే ఫోటో షేర్ చేసిర్రు. బీజేపీ దళిత వ్యతిరేక పార్టీ, ఎస్సీ వర్గీకరణపై ఆ పార్టీ హామీ వట్టిదే. సీఎం revanthreddy ఏమంటున్నాడు? బీజేపీ అనేది దళిత వ్యతిరేక పార్టీ, ఎస్సీ వర్గీకరణపై ఆ పార్టీ హామీ వట్టిదే, మాదిగల అభివృద్ధి సంక్షేమం మా బాధ్యత, పార్టీ కోసం కష్టపడ్డ వాళ్లకు న్యాయం చేస్తామని హామీ అంటూ. కానీ నరేంద్ర మోదీ గారు ఇచ్చినటువంటి మాట ఏంటంటే ఎస్సీ వర్గీకరణకు మేము కట్టుబడి ఉన్నాం, ఈసారి ఖచ్చితంగా కూడా వర్గీకరణ చేస్తామని మందకృష్ణ మాదిగకి మాట ఇచ్చిన తర్వాతనే మందకృష్ణ మాదిగ అంత పెద్ద సభలో నరేంద్ర మోదీని పట్టుకొని కన్నీళ్లు తెచ్చుకొని ఏడిచినట్టు సందర్భం మనం చూసినాం. అంటే దేనికోసం అంటే ఆనంద బాష్పాలు, ఆయన అసలు అది ఊహించలేదు, అది నరేంద్ర మోదీ భారతదేశ ప్రధాని మా ఎస్సీ వర్గీకరణకు ఒప్పుకున్నాడు అనే ఒక ఆనందంలో ఆయన చూపించినటువంటి ఆ ప్రేమ ఏదైతే ఉందో దాన్ని మనం చూసినాం. కానీ ఇప్పుడు దళిత వ్యతిరేక పార్టీ అని revanthreddy చెప్తున్నాడు. ఎందుకోసం అంటే ఇక దళితులంతా మరి బీజేపీ వైపు ఉంటే కనుక, బీజేపీ వైపు వెళ్తే కనుక కాంగ్రెస్కి ఈసారి కూడా మళ్ళా మొండిచేయి ఏర్పడుతుంది, మళ్ళీ ప్రభుత్వం ఏర్పాటు చేసే అవకాశం రాదనే ఉద్దేశంతో ఆ మాటల్ని కావాలని ఇప్పుడు ఇది అసందర్భమైన అవసరమైంది కాబట్టి వాళ్ళ ఎన్నికల కోసం మాట్లాడినటువంటి మాటగా తీసుకోవాలి తప్ప మాదిగల అభివృద్ధి సంక్షేమం బాధ్యత అంటే మరి మీరే చేయనుంటారు వర్గీకరణ ప్రయత్నం మీరే చేయనుంటారు, దళిత బంధును కంటిన్యూ చేయనుంటారు, దళితుల కోసం చేయాల్సినటువంటి వాళ్ళకి పెట్టాల్సినటువంటి నిధులు, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి కార్పొరేషన్కు సంబంధించినటువంటి నిధుల్ని కనుక మీరు కరెక్ట్గా పెట్టుంటే మీ వైపే ఉంటారు. వాళ్ళేమి అంటే ఇప్పుడు ఇప్పటివరకు మోసం చేసుకుంటూ పోయిన నాయకులను చాలామందిని చూసిర్రు దళితులు. ఇక్కడ కూడా ఎవరేం మాటలు చెప్పినా నమ్మే పరిస్థితే తప్ప, వాళ్ళు చూసే పరిస్థితే తప్ప, మాకే రాజ్యాధికారం రావాలి, మేము ఎప్పుడైతే మేము పరిపాలించుకుంటామో ఆ రోజే మేము మా జీవితాలు బాగుపడతాయని అనుకున్నప్పటికీ కూడా అది ఎప్పటికీ కూడా వాళ్ళ ఎవరో ఒక నాయకుడు వాళ్ళని మోసం చేయడం, మాయమాటలు చెప్పడం, ఓట్లు దండుకోవడం, వాడు గద్దెనెక్కి పారిపోవడం అనేది చూస్తూ ఉన్నారు వాళ్ళు. పార్టీ కోసం కష్టపడ్డ వాళ్లకు న్యాయం చేస్తామని హామీ అంటూ revanthreddy అంటున్నాడు. ఇక ఎమ్మెల్సీ ఎలక్షన్ 100 కోట్లు, 28న మహబూబ్ నగర్ స్థానిక ఎమ్మెల్సీ సీటుకు బైపోల్. లోక్సభ ఎన్నికలకు ముందు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒక్కో ఓటుకు 3 లక్షల నుంచి 5 లక్షల దాకా ఆఫర్. మస్తు ఉంది కదా ఆఫర్, మస్తు పలుకుతుంది ఒక్కొక్క ఆఫర్, 3 నుంచి 5 లక్షల దాకా అనట. ఓటర్లు గోవా, ఊటీ, కొడైకెనాల్ తరలించిన లీడర్లు, సిట్టింగ్ సీటు చేజారకుండా బీఆర్ఎస్ పార్టీలు, కష్టకాలంలో ఉన్నాం అండగా ఉండండి అంటూ ktr. ఇది క్యాంపు రాజకీయాలు మొదలుపెట్టారు. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికలకు ముందు ఇప్పుడు కనుక ఆ సీటు ఓడిపోయినట్టయితే కొంత దాని వేవ్ కానీ దాని ఇంపాక్ట్ కానీ పడుతుందేమో అనే ఒక భావనతోని ఖచ్చితంగా ఈ సీట్ని గెలుచుకోవాలని చెప్పి క్యాంప్ రాజకీయాలు పెట్టారు. అది మహబూబ్నగర్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అది. ఆ బైపోల్కు సంబంధించి ఇక వాళ్ళను ఊటీ, గోవా, కొడైకెనాల్ తరలిస్తున్నట. నిజంగా కామన్ ఓటర్లను కూడా ఇట్లా తీసుకుపోవచ్చు కదా ఈ పార్టీలు, ఖాళీ మీ నాయకులను మాత్రం తీసుకుపోతారా? గోవా క్యాంపులో ktr, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, శ్రీనివాస్ గౌడ్ ఇతర బీఆర్ఎస్ నాయకులు అంటూ ఇగో గోవా క్యాంప్లో ktr, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, శ్రీనివాస్ గౌడ్ ఇతర బీఆర్ఎస్ నాయకులు వాళ్ళంతా కలిసి కష్టపడుతున్నారు. మరి ఏమవుతుందో చూడాలి. ఎన్నికల క్యాంపెయిన్లో ఏఐ, పోయినసారి సోషల్ మీడియా, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హవా. ఏ భాషలో మాట్లాడినా లోకల్ భాషలోకి వాయిస్ మార్పు, తక్కువ ఖర్చుతో ఎక్కువ మందికి రీచ్, డీప్ ఫేక్లతో ప్రత్యర్థులపై అసత్య ప్రచారం, వాయిస్ క్లోనింగ్లతో ఆడియో మెసేజ్లు, టెక్నాలజీతో ఓటర్లను తప్పుదోవ పట్టిస్తున్న పార్టీలు, పోలీసులు, సైబర్ నిపుణులకు సవాల్గా మారిన వైనమంటూ ఉంటుంది డెఫినెట్గా. అప్పుడేమో సోషల్ మీడియానే బాగా అంటే ప్రముఖ పాత్ర పోషించింది. అప్పుడు ఏమనుకున్నారంటే ఈ సోషల్ మీడియా ఎడికెళ్ళి వచ్చింది, ఉన్న మీడియానంతా మేము వాడుకుంటే కూడా ఉన్న మీడియా కాక ఈ సోషల్ మీడియా వచ్చి మమ్మల్ని ఆగం చేసేదని గతంలో గోల్ పెట్టినాయి పార్టీలు. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే టెక్నాలజీ వచ్చింది, దానివల్ల ఇగో తక్కువ ఖర్చుతో ఎక్కువ మందికి రీచ్ అయితే పర్లేదు, కానీ డీప్ ఫేక్లతో ప్రత్యర్థులపై అసత్య ప్రచారాలు. ఫర్ సపోజ్ revanthreddy ఫోటోని డీప్ ఫేక్తోని ఆ ఆయన ఫోటోను కనుక మార్పు చేసి ఆయనే అన్నట్టుగా ఏమైనా మాటలు వేరే వాళ్ళు అన్న మాటల్ని ఆయన అన్నట్టుగా చూపించి ఆ వీడియోని కనుక షేర్ చేస్తే అదేంది revanthreddy ఇట్లా అన్నాడు కదా ఎందుకు అంటాడు అని అంటారు. అంటే సోనియా గాంధీలో రాహుల్ గాంధీలో తిట్టిన వీడియో ఎవరన్నా ఉంటే వాళ్ళది అది వాడినట్టుగా. ఇంకోటి వాయిస్ క్లోనింగ్ కూడా అవుతుంది. అది వాయిస్ క్లోనింగ్తో కూడా ఆడియో మెసేజ్లు తను మాట్లాడినట్టుగా, తను మాట్లాడని మాటలు కూడా తనే మాట్లాడినట్టుగా క్లోనింగ్ చేసి రిలీజ్ చేస్తే ఏమనుకుంటారంటే తనే మాట్లాడిండేమో అని అనుకోవాలి. సో టెక్నాలజీతో ఓటర్లను తప్పుదోవ పట్టిస్తున్న పార్టీలు అంటూ ఇది పోలీసులకు సైబర్ నిపుణులకు సవాల్ కాదు, సత్యపోతరాలతో కానీ కాదు అది. 2014-19 లోక్సభ ఎన్నికల క్యాంపెయిన్లో సోషల్ మీడియా కీలక పాత్ర పోషించగా ఇప్పుడు దానికి మరో టెక్నాలజీ జతైంది, అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఏఐ జోరు కొనసాగుతుంది. ఈ టెక్నాలజీతో వివిధ పథకాలను, ప్రకటనలు పార్టీలు ఈజీగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నాయి. పార్టీ ఉద్దేశాలను తక్కువ ఖర్చుతో తక్కువ టైంలో ఎక్కువ మంది ఓటర్లకు రీచ్ అయ్యేలా ప్రచారం చేస్తున్నాయి. పక్క పార్టీపై విమర్శలు గుప్పించాలన్నా, తమ పార్టీ గురించి పాజిటివ్గా ప్రచారం చేయాలన్నా ఏఐకి పని చెప్తున్నాయి. లోకల్ భాషలోకి వాయిస్ చేంజ్. వారణాసిలో ఇటీవల నిర్వహించిన కాశీ తమిళ సంగమం కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోదీ హిందీలో ప్రసంగించారు. దాని ఏఐ సాయంతో తమిళంలోకి వాయిస్ చేంజ్ చేశారంటూ కావాలనుకుంటే లోకల్ భాషల్లోకి మనం కన్వర్ట్ చేయొచ్చు. కాబట్టి ఆ అవకాశాన్ని మంచిగా ఉపయోగించుకుంటే పర్లేదు, కానీ అది ఇంకా వేరే దానికన్నా వాడితే ఇబ్బందులు అవుతాయి వాయిస్ క్లోనింగ్ని.